హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో మళ్లీ ఆ కార్యక్రమానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో మళ్లీ జన్మభూమి మా ఊరి కార్యక్రమం చేపట్టనున్నారు. టీడీపీ అధికారంలో ప్రతిసారి ఈ కార్యక్రమం కొనసాగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోని జగన్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జన్మభూమి మా ఊరు కార్యక్రమాన్ని రద్దు చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోనికి రావడంతో జన్మభూమి టూ కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించారు. గురువారం జరిగిన పొలిట్ బ్యూరో కార్యక్రమంలోని జన్మభూమి టూ కార్యక్రమంపై చర్చించి ఆమోదం తెలిపారు. పార్టీని, ప్రభుత్వాన్ని ప్రజలకు మరింత చేరువ చేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలోని భాగంగా అభివృద్ధి, సంక్షేమం, సాధికారత, రైతాంగ సంక్షేమం, ఆహార భద్రత, ప్రకృతి వ్యవసాయం, సహజ వనరులు, మానవ వనరుల విద్య, ఆరోగ్యం, గ్రామాలు, పట్టణాలలోని మౌలిక వసతులు, ఇంధన రంగం, పరిశ్రమలు, ఉపాధి, సుపరిపాలన, శాంతి భద్రతలు వంటి అంశాలపై దృష్టి సారించనున్నారు. ఈ జన్మభూమి టూ కార్యక్రమంతో పాటు పార్టీ సభ్యత్వ నమోదుకు గ్రీన్ సిగ్నల్ వచ్చారు. అలాగే నామినేటెడ్ పదవులపైన చర్చించారు. సీట్లు త్యాగం చేసిన నేతలకు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించారు. త్వరలోనే మొదటి దశ జాబితా విడుదల చేసేందుకు ఇప్పటికే కసరత్తులు కొనసాగుతున్నాయి. దీంతో ఈ పదవులు పొందేందుకు ఆశావాహులు తీవ్ర ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ లిస్టులో ఎవరి పేర్లుంటాయో చూడాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.